లేట్ అయితే
ఏమే రాజేశ్వర్ అన్న, నేను నీతో కలుస్తాం ఇరవై తొమ్మిది తారీఖు కదా, నా కథ కూడా అయిపోతుంది. మన పాత ఓల్డ్ ఫ్రెండ్స్ అందరం కలుద్దాం ఇక.
మళ్ళీ కలుద్దాం.
మరి ఏం చేసావు ఇక? నమస్తేనే, ఏదో అందరు కలిసిపోదాం, మీ సహకారం ఉండాలని చెప్పాను. నరేందర్ రెడ్డి కొంచెం అందరినీ కలుద్దామని వచ్చింది, మీ అందరి సహకారం ఉండాలి. అప్పుడు లాస్ట్ టైం మీ అందరి సహకారంతో బయటపడ్డాను. ఏమైంది కనబడతలేవు అసలుకి? ఈ వస్తువులు బాబు రావాలి సార్. నేనంటే అక్కడనే ఉంటే కదా బాబు, ఎక్కువ కొండగట్లే ఉంటాను. నమస్తే తమ్మి. బాగున్నా? ఏది మీ అందరి సహకారం ఉంటే కలిసిపోదాం. ఏమైనా బాబు తిరుగుతున్నావా? టైమింగ్ అంత స్టూడెంట్సా లేకుంటే ఏంది you are చెప్పని కుదురురా బాబు, అంత మీరు అంత ఓటర్. అవు మల్లేష్ అన్న, మీ అభ్యర్థి అయితే లేడు కదా, మాకు గోవర్ధన్ అన్న బాగున్నారు? మరి ఇప్పుడు ఎవరు?
మలేషియా మలేషియా
రాజకీయంగా ఎవరు ఎక్కడ అందరితో మర్యాద ఉండదు కావాలి. ఆరోగ్యం బాగుంది. మీరు కూడా మా పాత ఫ్యామిలీ అసోసియేట్, మా నాన్నగారు ఉండే గారు మా నాన్న వస్తాను. ఈ మంచిగా ఉన్నాయి నిజంగానే.
నరేందర్ రెడ్డి కన్నా ఎక్కువ మీకేమన్నా అవకాశం రావాలని జగిత్యాల ప్రజలు కోరుకుంటున్నారు. జరిగింది అసలు అది. విన్నారా అన్న?
బాగున్నారా? వాకింగ్ అయితే అంత రెగ్యులర్ చేస్తారు. అదృష్టవంతులు. నేను రావాలి మా ఉంటే పొద్దున్న లేస్తా. నా బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే పొద్దున్న లేవగానే పేపర్ చదవాలి.
ఊరికే కలిసిపోండి.
నాకైతే సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు గడిచింది.
నరేందర్ రెడ్డి కన్నా ఎక్కువ మీకేమన్నా అవకాశం రావాలని జగిత్యాల ప్రజలు కోరుకుంటున్నారు. జరిగింది అసలు అది.
లాస్ట్ టైం ఏదైతుందో నాకు అప్పుడు two thousand nineteen March two thousand election అంటే ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ పొందలేక ఓడిపోయిన తదుపరి ఆల్మోస్ట్ ఆల్ ఓటర్స్ అనే కాకుండా ప్రజాభిప్రాయం కూడా we lost a very good leader in the assembly, ఇటువంటి వాళ్ళు కౌన్సిల్లో ఉండాల ఆవశ్యకత ఉన్నదని చెప్పిన భావనతోని ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా, though I was representing a Congress party, Congress party proposed candidate, Congress పార్టీతో పాటు ఏదైతుందో అందరూ కూడా మరి నాకు సహకరించటం, నా అభ్యర్థిత్వం గెలుపు కొరకు తోడ్పడటం, అంటే ఫస్ట్ కౌంట్లోనే గెలిచి రావడం జరిగింది. ఇది చాలా అరుదైనటువంటి ఒక గెలుపు. బహుశా ఇతరత్ర ఫస్ట్ కౌంట్లో ఇంక ఎవరైనా గెలిచి ఉంటుండో కరెక్ట్ ఐడియా లేదు, అది గూగుల్లో పోయి చూడాల్సింది. ఫస్ట్ కౌంట్లో అప్పుడు ఏదైతుందో థర్టీ నైన్ థౌజండ్ ప్లస్తోని గెలిచి రావడం జరిగింది. సెకండ్ కౌంట్ అవసరం లేకుండా సాధారణంగా ఇది ప్రిఫరెన్షియల్ ఓటు కాబట్టి ఏదైతున్నదో మన సెకండ్ కౌంట్ వరకు పోవాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు మారిన పరిస్థితులు మొన్న నాకు నేను ఏదైతుందో అసెంబ్లీ ఎన్నికలు పోయిన తదుపరి పార్లమెంట్ అవకాశం తీసుకున్నా. పార్లమెంటు కూడా ఏదైతుందో ఆశ్చర్య ఫలితం పొందకపోవటం, ఎన్నికల్లో ఏదైతుందో ప్రతికూల తీర్పు రావటము ఒక విధంగా కొంత నేను నిరాశలోనే అని చెప్ప తప్పదు. థర్డ్ టైం మళ్ళీ కంటెస్ట్ చేసి ఎంత ఒకటి వాయిస్ అనుకోవచ్చు, రెండవది అదర్వైజ్ అదర్ సర్కమ్స్టెన్సెస్ కొంత నన్ను ముందు పోవడానికి ఏదైతుందో ఉత్సాహం, ఆసక్తి కనపడకపోవడంతో ఇప్పుడు Narender Reddy not only is local candidate, is known figure. అంటే సాధారణంగా ఎన్నికల్లో మనం గమనించాల్సింది ఒకటి political party ideology for which is representing, the other thing candidate, other thing is a candidate. ఇప్పుడు పొలిటికల్ పార్టీ ఐడియాలజీ బేసిక్గా ఎన్నికల్లో ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ ప్రధాన రాజకీయ పార్టీలుగా మనకు గోచరిస్తుంది. Other independents are also there, వాళ్ళ ఐడెంటిటీ కూడా ఉంది. ఇండిపెండెన్స్ కూడా పూర్తిగా లెక్క పెట్టాల్సిన అవసరం లేనంత కాకుండా their identity are also there. అంటే ప్రధానంగా పొలిటికల్ పార్టీస్ ఐడియాలజీ తీసుకుంటే Congress party always stands for secularism, stands for weaker section, S C, S T, backward classes and minority. Especially ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తదుపరి వాస్తవంగా రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే ఆనాడు నిధులు, నీళ్లు, నియామకాలు, సరే, అన్ఫార్చునేట్లీ నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో మనం చేపట్టని అభివృద్ధి లేదు, పథకాలు లేవు. మరి అయినప్పటికీ ఏదైతున్నదో విత్ ఇన్ the budget మనం అన్ని కార్యక్రమాలు చేసుకోగలిగామే. నాకు అప్పుడప్పుడు అసలు మరి బడ్జెట్ ఈ ఏమైంది ఏంటి అనేది కూడా తోయకుండా అయిపోతుంది.
మిగులు బడ్జెట్ కూడా ఉండే. ఆ.
అప్పుడు రోశయ్య గారు ఆర్థిక మంత్రి ఉండి ఎక్స్పెక్టెడ్ కంటే ఒక ఎనిమిది వేల కోట్లు ఇంకా ఎక్కువనే తీసుకున్నామని చెప్పని చూసాను.
ఏం జరుగుతుంది?
మనం చెల్లిస్తున్న వడ్డీ కూడా ఏదైతుందో దాదాపు ఎనిమిది వేల కోట్లు పదివేల కోట్లు వడ్డీలో ఇన్స్టాల్మెంట్స్ చెల్లిస్తున్నామని చెప్పాడు.
ఇవి వెల్ఫేర్ ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో నిజమైన లబ్ధిదారులకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్, మిగతా సిక్స్టీ పర్సెంట్ ఇది అవుతున్నది.
అఫ్ కోర్స్ ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఏదైతుందో మనం వంద శాతం కాదు కాదు
దాంతో కూడా మనకు ప్రజలు
ఇప్పుడు రైతు బంధు కూడా వాళ్ళకు లేని వాళ్ళకు
వంద శాతం అనేది కొంత ఇబ్బందికరమైన అంశం అని చెప్పండి.
కష్టం. ఉమ్.
సరే, ఏది ఎట్లున్నా కానీ ఏదైతే ఉందో ఇప్పుడు రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది ప్రధానమైందని చెప్పంటున్నాం. రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే ఉద్యోగాల కల్పన,
ఇదే మెయిన్ కాజ్, మెయిన్ మెయిన్ మెయిన్.
ఇది అది మెయిన్ చెప్పంటున్నాను, అది మెయిన్ అని చెప్పంటున్నాను నేను. అటువంటిది వాళ్ళు ఏదైతుందో ఈ ఒక్క సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల పాలనలో దాదాపు యాభై వేల ఉద్యోగాలు కల్పించుంటారు. యాభై వేలు అంటే on on average every year ఐదు వేలు ఇచ్చి ఉంటారు. ఇవాళ ఈ ఒక్క సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం అనేది మామూలు విషయం కాదని చెప్పండి. టీచర్సే పన్నెండు వేలు రిక్రూట్ చేసింది, టీచర్సే పన్నెండు వేలు రిక్రూట్ చేసిందని చెప్పండి. గతంలో టెట్ నిర్వహణ కూడా ఏదైతుందో అసలు గాడి తప్పిపోయింది టెట్ నిర్వహణ కూడా చెప్పండి. ఇప్పుడు ఇంకా కూడా జూనియర్ లెక్చరర్స్ ఈ అపాయింట్మెంట్ మనకు we are going to get in March cell, అది వాళ్ళ కౌన్సిలింగ్ కూడా అయిపోయింది జూనియర్ లెక్చరర్ సంబంధించి కూడా చెప్పండి. రేపు మళ్ళీ మెగా dsc రాబోతుంది. అంటే విద్యా వ్యవస్థను పటిష్టం చేసుకుంటేనే కానీ రాష్ట్ర భవిష్యత్తును మనం నిర్మాణం చేసుకోలేమనేటువంటి భావనతోనే విద్యా వ్యవస్థను పటిష్టం చేసుకోవాలని చెప్పనే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి ఒకటి దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మనం చెల్గల్ ఐడెంటిఫై చేసి integrated residential school, skill university, advance technology centre. గతంలో మనకు ఐటీఐ కళాశాలలు ఉంటుండేనే, ఈ ఐటీఐ కళాశాలన్నింటిని కూడా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పని వాటి అప్గ్రేడ్ చేసి, సరే అఫ్ కోర్స్ ప్రభుత్వం ఏదైతుందో కొంత మార్పుతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తుంది. అంటే ఇంకా కూడా ప్రజల ఆశ అనేది ఆకాంక్ష, ఆశ అన్నదానికంటే ఆకాంక్ష ఇంకా మిగిలి ఉన్నది, దాన్ని కూడా నెరవేర్చడం బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఈ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అంటే ఈ ఒక్క రాజకీయ పార్టీ అని కాదు. ఇప్పుడు మనం ఉచిత రవాణా కొంతమంది చర్చిస్తుంటాం, అరే అరే ఈ ఉచిత రవాణా ఎందుకు పెట్టింది అని చెప్పని.
అది ఎవరు అందరూ ఒకరు మించి ఒకరు చేస్తారు.
మొన్న ఢిల్లీలో బీజేపీ అదే చేసింది, ఉచిత రవాణాతోనే ముందుకు వచ్చింది.
అవును,
ఢిల్లీలో మొన్న కొత్తగా వచ్చిన బీజేపీ గవర్నమెంటే మహిళలకు, ఆడబిడ్డలకు ఉచిత రవాణా అని చెప్పి పెట్టింది.
ఒక
మన రెండు వందల యూనిట్ల వరకు ఏది ఇస్తుందో ఉచిత విద్యుత్ అంటే వాళ్ళు మూడు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అని చెప్పని అన్నారు.
మాట ఒకరు మించి ఒకరు ఇస్తున్నారు పార్టీలు అందరు కూడా.
ఆరోగ్యశ్రీ ఏదైతుందో ఆరోగ్యశ్రీ మనం ఇవాళ దాన్ని అప్ టు టెన్ ల్యాక్స్ అన్నాం, టెన్ ల్యాక్స్ అన్నాం. అంటే ఎవ్రీవేర్ ఆల్, అంటే వాస్తవంగా కూడా ఆరోగ్యశ్రీ, ఎడ్యుకేషన్, హెల్త్ ఏదైతుందో it's the responsibility of the government, constitutional obligation. Education and ఎంప్లికా employment అనేది కాన్స్టిట్యూషన్ ఆబ్లిగేషన్. అంటే ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ మనం ఇతర రాజకీయ పార్టీలు పోలిస్తే, other political parties have also their own ideologies లేవు అని చెప్పి అనడానికి వీల్లేదు. కానీ but Congress party ideology something totally different సెక్టర్లో అన్నట్టు. ఇవాళ బీసీ రిజర్వేషన్ ఉన్నది, అది కొంత అందరికీ ఇది ఎట్లా సాధ్యమో, ఇది సాధ్యం అవుతుందా, దీని రిపర్కషన్స్ ఎట్లుంటాయని చెప్పి ఆలోచిస్తారు కావచ్చు. కానీ కాంగ్రెస్ ఒక అడుగు ముందుకేసి, కాంగ్రెస్ ఒక అడుగు ముందుకేసి ఒక అడుగు ముందుకేసి ఏదైతుందో కులగణన చేపట్టడమే కాదు, దాని చట్టబద్ధత కల్పించడానికి ఏదైతుందో ఇవాళ శాసనసభ అంటే మన రాష్ట్రం వైపుకి వెళ్ళి దాన్ని చట్టం చేయడంతో పాటుగా బిల్ పాస్ చేసుకోవడానికి కేంద్ర అది ఎందుకంటే ఆర్టికల్ నైన్త్ షెడ్యూల్ చేర్చాలి. ఇప్పుడు తమిళనాడులో we are getting about seventy percent reservation. In other states it's there, లేదని కాదు. అంటే మన దగ్గర కూడా ఏదైతుందో ఇవాళ బలహీన వర్గాల గతం నుండి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నాం, ఇంకా కూడా దాన్ని బలోపేతం చేసి వాళ్ళ యొక్క హక్కులను కాపాడాలనే భావనతో ముందుకు పోతుంది.